రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
శ్రీల ప్రభుపాదకి అట్లే ఉండండి, మిగిలిన మాల మళ్ళీ పూర్తి చేద్దరు.
జై.
ఒక్క మొక్క చెప్పేశాక మళ్ళీ నేను పూజలోకి వెళ్తాను, మీరు జపంలోకి వెళ్తారు. జపం పూర్తి చేసే వెళ్ళండి. ఇది అలాగే ధనుర్మాసం చాలా మంచిది. నా ఒళ్ళు పెట్టుకో, అట్లే పట్టుకో, ఎక్కడ ఆగారో అక్కడే ఉండాలి. అంటే మళ్ళీ మర్చిపోతాను నేను.
సరే.
మనిషిని చంపేది పవర్ఫుల్ ఏంటి ఒక ప్రశ్న జస్ట్ అలా మెట్లు ఎక్కుతుంటే అనిపించింది. ఈ ఒక్క మొక్క విన్నాక మీరు పూర్తి చేశారు. నా పూజలోనే ఉంటే మీరు జపంలో ఉందరు, వాడి పనిలో వాడు ఉంటాడు. మనిషిని చంపే వాటిల్లో చాలా పవర్ఫుల్ ఏంటి? పాము విషయమా, తేలు విషయమా, జర్రి విషయమా, లేకపోతే కత్తె, లేకపోతే బాంబా? మనిషిని చంపే వాటిలో పవర్ఫుల్ ఏంటి?
విషం.
అదే ఏ విషయం ఏది అని అనుకుంటాం.
పాము విషం.
నువ్వు చెప్పు.
మనిషి మనిషి విషయం.
అది చెప్పారు. కలు అంటారు. కలు అంటే కలుడు అంటే చెడ్డవాడు అని. పాముకి నోటిలో ఉంటుంది విషం, తేలుకి తోకలో ఉంటుంది. కలునకు నిలువెల్ల విషము గదరాసుమతి అన్నారు. కలుడు అంటే చెడ్డవాడు అని. అయితే విషయం ఏంటి ఇక్కడ? అసలు విషం ఏంటి? విషం ఏమిటంటే భయం విషం. భయమే విషం. విషం విషం కాదు, నిన్ను చంపేది విషం కాదు, భయం చంపుద్ది.
ఓకే.
విషం కంటే పవర్ఫుల్ ఏంటి?
భయం.
దీనికి రుజువు ఏంటంటే ఒక అతనికి ఉరిశిక్ష చేశారు. అతన్ని డాక్టర్లు రిక్వెస్ట్ చేశారు, ఒక పాము ఉంది అడవిలో పట్టుకున్నాం సైంటిస్టులు, ఎలాగ మీరు చచ్చిపోతారు కదా, ఉరి కాకుండా మిమ్మల్ని పాముతో కల్పించి చంపేస్తాం, మీ ఇంట్లో వరకు రెండు లక్షలు ఇస్తాం అని ఏదో చెప్పారు. ఎలాగ చచ్చిపోతారు కదా, ఎలాగ చచ్చిపోతారు కదా, అందుకని అతను యాక్సెప్ట్ చేశాడు. తర్వాత అతన్ని కాటేయించారు, చంపేశారు, చచ్చిపోయాడు నలుగురు కక్కి. అయిపోయింది కదా స్టోరీ.
అయిపోయింది.
కానీ యాక్చువల్గా ఏంటి, అసలు పాము లేదు, అతను ముసుగేశారు సూదితోనో మేకుతోనో ఇలా అన్నారు రెండుసార్లు. ఆల్రెడీ మైండ్ ప్రొడ్యూస్ చేసింది, మనసులో అతను పాముకి సిద్ధపడి ఉన్నాడు కదా, ఆ పాము నన్ను కరుస్తుంది ఇప్పుడు అని నొరగలుగా చచ్చిపోయింది. అంటే భయం చంపింది అతను. సేమ్ ఇలాంటిది ఇంకో స్టోరీ.
ఒక అతను పొలం నుంచి పరిగెత్తుకొచ్చాడు సాయంత్రం ఏడు ఆ టైంకి. చచ్చిపోయాడు అంతే. సరే, వాళ్ళ అబ్బాయికి డౌట్ వచ్చింది, నిజంగా వాళ్ళ ఆయన పాము కరిచి చచ్చిపోయాడని ఆ పొలానికి వెళ్ళాడు. వాళ్ళ నాన్నకి వెండి మొలతాడు, వెండికో లక్షణం ఉంది, ఒంటి మీద ఉంటే చల్లగా అవుతుంది. ఆ వెండి మొలతానికి ఉక్కు ఉండేది, అది ఊడిపోయింది, కొంచెం లావుది. వీడు కాలు దేని మీద వేసాడు? దాని మీద వేసాడు. పాముకి లక్షణం ఉంది, ఏంటి లక్షణం? చల్లగా ఉండడం. తెలుసా, పాము చల్లగా ఉంటుంది.
ఆహా.
పాము చల్లగా ఉంటుంది అన్న. పెట్రోల్ ఎప్పుడైనా మీద పడిందా? చల్లగా ఉంటుంది. పామును ఎప్పుడు పట్టుకోలేదు మీరు?
అదే.
ఏ మీరు చిన్నప్పుడే చిన్నప్పుడే కొండ సెలవులే మళ్ళీ. సరే చెప్తే మళ్ళీ బాగుండదు కానీ, పాము దొరికితే అది లోపలికి వెళ్ళిపోతుంది, తోక పట్టేసుకుని చంపేశాం. నేను మా తమ్ముడు మా పొలంలోనే, మామూలు ఆ విషయం కదా, దుర్మార్గం అంతే. సరే ఏం చేస్తాం, పాపం దుష్టులు దూరంగా ఉండాలి, వేసాం. తర్వాత వీటి చచ్చిపోయడానికి కారణం ఏంటి? తను
భయం.
చల్లగుంది చల్లగుంది పాము అనుకున్నాడు, అది చచ్చిపోయింది.
అది పామేనేమో
ఈయన్ని చంపింది పాము కాదు, ఆయన్ని చంపింది పాము కాదు, కేవలం భయం చంపింది. కోవిడ్లో చచ్చిపోయాడు ఏం కాదు, చంపింది కోవిడ్ కాదు, డేవిడ్ కాదు, కేవలం భయం చంపింది.
ఉమ్.
వచ్చిందేమో.
అసలు దాన్ని నువ్వు పట్ల నువ్వు ఊహించుకుంటావు కదా,
వస్తే ఇలా ఉంటుందని.
నీ ఎక్స్ట్రాలు తెచ్చావు నువ్వు, నీ ఎక్స్ట్రాలు తెచ్చావు. చాలా బాధగా ఉంటుందన్న. నేను భీమవరం దాటి ఏదో ఊరు వెళ్తున్నాను కారులో, వెళ్తూ మధ్యలో ఒక ఊరు వస్తుంది, అత్తిలి కాదు ఇంకో ఊరు కై ఏదో ఊరు. అలా ఫోన్ చేశా, ఈశ్వర్ అని అతను. మళ్ళీ ఆవిడ ఎత్తింది, ఏమ్మా ఈశ్వర్ ఏడు ఆయన ఆయన కరోనాలో పోయారు కదండి, చిన్నోడు నలభై ఏళ్ళు కూడా ఉన్నాడు, ప్రాణం ఇదైపోయింది. ఎట్లమ్మా అంటే ఎంతో బతిమాలానండి, ఎన్ని చెప్పాను, ఇద్దరు పిల్లలు, భయపడకండి అని చెప్పాను, చాలా భయపడి చనిపోయారండి. ఇవాళ మా పాప పుట్టినరోజు అండి, ఆయన ఉంటే అంత పండగ చేసేవారు.
ఇంకా ఆ భార్యకి చిన్న వయసులో భర్త దూరమై ఇద్దరు పిల్లలుండి ఎంత దుఃఖం నాన్న, ఎంత దుఃఖం నాన్న. ఈ ప్రపంచమే దుఃఖాలయం కదా, నువ్వు ఉండేది కొన్నాళ్ళు కదా, ఊరికే రెచ్చిపోతావు, చిన్నదానికి చచ్చిపోతావు, బాధగా ఉంటుంది. అయ్యో ఎంతమందికి చెప్పగలం, ఎన్ని చెప్పగలం అంటే పరిచయం అంటారు ఇంగ్లీష్లో, చూడ్డం. మీరు నాకు పరిచయం లేదు.
అవును.
మా అమ్మాయి ఎలా అయింది, మా అమ్మాయి ఎలా అయింది, మా అమ్మాయి ఎలా అయింది, మా అమ్మాయి ఎలా అయింది, ఈ అమ్మాయి ఈ అమ్మాయి కాదు.
హ్మ్.
ఇప్పుడు కిడ్స్ నైంటీస్ నైంటీస్ కిడ్స్ అని వెబ్ వెబ్ సిరీస్ వస్తుంది. అందులో ఒక అన్నయ్య, ఒక అక్క, ఓ తమ్ముడు, ముగ్గురు పిల్లలు. శివాజీ అని సినిమా అతను, అతను తండ్రి, ఆవిడెవరో ఇంకొక ఆవిడ తల్లి. నైంటీస్ కిడ్స్ ఎలా ఉన్నారు? మేము అలాగే ఉన్నాం, ఆ సినిమాలో ఉన్నట్టే ఉన్నాం. ఆ వెబ్ సిరీస్లో ఉన్నదంతా మేము జీవితంలో అనుభవించాం.
ఆ!
అల్లరే గిల్లరే అన్నీ. అందులో ఈ చిన్నోడు బాగా చేశాడు, వెధవ అల్లరే చాలా అద్భుతంగా చేశాడు.
హ్మ్.
రాత్రి వాళ్ళని అభినందన సభ కూడా ఏదో జరిగితే చూశాను.
హ్మ్.
అందులో వాళ్ళ పాపగా నటించింది ఎవరో, నాకు దాని ఆ పిల్ల పేరు మోక్ష.
హ్మ్.
అలాంటి కూతురు ఉంటే బాగుండు, ఎవరో తెలియదు, బంగారు తల్లి.
అవును.
అలా ఫీల్ అయ్యాం. ఎలా ఫీల్ అవుతాం? లోపల ఫీల్ ఉంటే ఫీల్ అవుతాం కదా.
అవును.
లోపల ఫీల్ ఎలా వస్తుంది? నీకు హృదయం ఉంటే వస్తుంది. నీకు హృదయం ఎలా వస్తుంది? మంచివి చదివితే వింటే వస్తుంది. చూడు, నాకు ఎంత పిచ్చ ఇష్టం అంటే ఇలా పుస్తకాలన్నీ చదివేయాలని. అమ్మయ్య, ఇందాక ఏదో షూటింగ్ ఉంటే వెళ్ళాను.
హ్మ్.
మేము నేను పాడిన పాటకే షూట్ చేసి వచ్చాను. ఇవన్నీ చదివేసుకోవాలి. చదివితే ఏమవుతుంది? ఇలా తలంచుతావు, తలంచుతావుగా.
అవును.
తలంచితే ఏమైంది? నీకు ప్రపంచం ఇంకా తెలియదు. అప్పుడు నీకేం తెలిసింది? విషయం లోపలికి వెళ్ళింది. విషయం ఏమిటి? అనిత్యం అసుఖం లోకం. ఏంటి లోకం లక్షణం? అనిత్యం, టెంపరరీ, అసుఖం సుఖం లేదు, దుఃఖాలయం అశాశ్వతం. ఇక్కడ దుఃఖమే దొరుకుతుంది.
అవును.
కైకలూర కైకరం ఏదో ఊరు, చాలా బాధగా, ఎంత బాధపడ్డాను. అయ్యో తండ్రి, హోప్ ఉండాలి కదా నాన్న, పిల్లల్ని ఎలా పెంచాలి, ఏదో బతుకుతారు. నేను ఆవిడ్ని చూడలేదు ఫోన్లోనే, కానీ మొన్న కాకినాడ వెళ్ళాను. ఆవిడ కరోనా టైంలో ఫోటోలు కూడా పెట్టింది.
హ్మ్.
ఫోటోలు. ఏదో జరిగిపోతుంది జీవితం. అత్తగారు చచ్చిపోయారు, నాలుగు రోజుల్లో మామగారు చచ్చిపోయారు. సరే తట్టుకుంటున్నారు. భర్త కూడా చచ్చిపోయాడు, ఇద్దరు పిల్లలు, ఒకటే ప్లస్ పాయింట్, ఇద్దరు మగ పిల్లలు. ఫోటో పెట్టింది ఇంట్లో. ఏం చేయాలి తెలియదు. ఆడదొక్క ఆడది, చిన్న పిల్లలు. మొన్న పరిపూర్ణానంద స్వామి వారిది యాగం జరిగింది. నేను వెళ్ళిపోతూ అన్ని వేల మందిలో ఆవిడ కలవలేదు కదా. అమ్మ ఎక్కడున్నావు అంటే లోపల ఉన్నాను, కారు ఆపేను వచ్చింది. అంటే సంబరపడింది, కానీ ఆ కళ్ళలో జీవం లేదు. యూట్యూబ్లో వీడియో కూడా ఉంది, కానీ పిల్లోడు ఏదో అల్లరి చేస్తాడు, మాట వినడు. జీవితం గెటాన్ అవ్వాలి. ఎంత బెంగనాన్న. మొన్న ఒక తల్లి, ఆవిడకు చాలా నాట్యము ఇంకా సాహిత్యము ఎన్నో తెలిసిన ఆవిడ, ఇద్దరు ఆడపిల్లలు, మెసేజ్ పెట్టింది చాలా గౌరవంగా, స్వామి మీరు సమయం ఇస్తాను వేచి చూస్తాను అన్నారు. సరే మాట్లాడాను. ఇద్దరు ఆడపిల్లలు, జీవితం బాగా సాగిపోతుంది. ఆయన చనిపోయాడు, ఈవిడ ఐసీయూలో ఉంది. నాకు తెలియనే తెలియదు మా ఆయన వెళ్ళిపోయినట్టు. అన్నీ అయిపోయాక నేను అసలు కోమాలో ఐసీయూలో, నాకు చెప్పనివ్వలేదు ఎవరు. ఆయన చనిపోయారని తర్వాత తెలిసింది. ఆడపిల్లలు, ఎవడో రూపాయి ఇచ్చినోడు లేడు. చాలా అసలు వాళ్ళే దాన సంస్కారం చేశారు. ఎవరికి చెప్పుకోవాలను? అందుకని మనం ఎప్పుడు చెట్టులా ఉండాలి. చెట్టు ఏం చేస్తుంది? నీడనిస్తుంది, గాలినిస్తుంది, ఫలాలనిస్తుంది. నన్ను చూడగానే బండి ఆపేసావా? నేను అసలు పరిచయం లేదు కదా నన్ను. అవునా? ఓ ముసలాయన, డెస్పరేట్ అంటారు ఇంగ్లీష్లో. డెస్పరేట్ అంటే ఏమనాలి? తాపత్రయం అనొచ్చు తెలుగులో. ఇప్పుడు వదిలేస్తే పరిగెత్తుకొచ్చేస్తారు, అలా ఉన్నాడు. నెల్లూరు నుంచి మూడు సార్లు తిరుపతి వెళ్ళాడు. మొన్న ఫోన్ చేశాడు, స్వామి ఆటో వాళ్ళని అడుక్కున్నాను స్వామి, దేనికి వెయ్యి రూపాయలు ఇస్తాను రా, ఈయన ఎక్కడుంటారో తీసుకెళ్ళరా అని. మనం దొరుకుతావా? ఆటో వాళ్ళకి కొందరికి తెలుస్తాం. అలా మూడు సార్లు వచ్చి వెళ్ళిపోయాను స్వామి, నువ్వు దొరకలేదు. వాళ్ళని వీళ్ళని సెక్యూరిటీ వాళ్ళని వీళ్ళని మొత్తం నెంబర్ పట్టుకున్నాడు. నెంబర్ పట్టుకుంటే ఆయన ఆపలేక బాలభాస్కర్ మా వాడికి నెంబర్ పంపించి మాట్లాడుతున్నాను. తినేస్తున్నాడు ఆయన. బాలభాస్కర్ నెంబర్ బ్లాక్ చేశాను. తినేయడం అంటే ఏంటి? స్వామిజీ ఎక్కడున్నా చెప్పు వచ్చేస్తా.
అని ఏమంటాడు? నువ్వు వచ్చేసి నీ పాద స్పర్శన చేసి అంటాడు. ఆ ప్రేమ ఆయన ఎవరు నాకు తెలుదు, అభిమానానికి అంతే ఉండదు.
అవును.
నేనేమంటా అంటే మనం హృదయానికి ఉల్లాసం ఇవ్వాలి. చిన్న జీవితం కన్నా ఇప్పుడు రాలిపోతాం, రాలిపోయాక నువ్వెవరు నేనెవరు. మీ కింద చెప్పానా, మా అమ్మ కావాలను పట్టుదల పోయింది, వెళ్ళిపోయింది, ఉండొచ్చు కదా అన్నాను కదా, అవునా? అందుకని చిన్న జీవితం ఎలా ఉండాలి అంటే, తన మతమేదో తనది, మన మతం అసలే పడదోయ్, నేను నాదను మాటే మనము మనది అనదోయ్, అనదు అననీదోయ్, రావోయ్ చందమామ మా వింత గాథ వినుమా. అందులో ఆ పాటలో ఆయన ఏం చెప్పారంటే, మేరీ అని ఈ సావిత్రి గారి క్యారెక్టర్, ఇది గొర్రెలు కదా, గొర్రె అంటే ఎవరు? క్రిస్టియన్స్. ఈ గొర్రెలకు ఉండే రోగం ఏంటంటే ప్రపంచాన్ని వెలగొడతాం, ప్రపంచాన్ని చెడగొట్టడం. అరవై ఏళ్ళ క్రితం చెప్పారు మిస్సమ్మ సినిమాలో, తన మతమేదో తనది, మన మతం అసలే పడదోయ్. మనకే పుట్టారుగా. అనిల్ కుమార్ ఎవరు పుట్టాడు? మనకే. విజయ్ కుమార్ ఎవరు పుట్టాడు? మనకే. సాంబశివ మనకే. హేమంత్ మనకే. ఇందాక ఫోన్ చేశాడు హేమంత్ అంటే గొర్రె పాస్టర్. ఇది మనకే పుట్టేమంటాడు, మీది వేరు మాది వేరు అంటాడు. మీది మీకే మాది మాకే అంటుంటాడు. మీ నాన్న పేరు అడిగితే చెప్పడు, ఫలా ఫలా అయిపోయా అని నన్ను తిట్టాడు, ఏవో తిట్టేశాడు. మీ నాన్న పేరు చెప్పు అన్నాను. వాడు పశువ అన్నాడు. ఎందులో ఏ మీ నాన్న పేరు పశువ అన్నా అంటే ఆ రియాక్షన్ కోపంగా వచ్చింది. అందరికీ మీ నాన్న లాంటి పేర్లు ఉండవు అన్నాడు. సార్ మా నాన్నగారి పేరు మా నాన్నగారి పేరు సత్యనారాయణ అండి, మీ నాన్న పేరు చెప్పండి అన్నాను. ఇంక రాడు, ఇంక రాడు. ఎందుకు రాడు? మనకే పుట్టాడు అని తెలిసిపోతుంది.
తెలిసిపోయింది.
హేమంత్ మీ నాన్న పేరు ఏంటి?
వెంకటేష్.
ఫటాఫట్. నారాయణ మీ నాన్న పేరు ఏంటి?
నాగిరెడ్డి.
ఫటాఫట్. మీ నాన్న పేరు ఏంటి కృష్ణ?
కృష్ణారెడ్డి. కృష్ణారెడ్డి.
ఫటాఫట్. మీ నాన్న పేరు ఏంటి? ఫటాఫట్. మా నాన్న పేరు సత్యనారాయణ. ఇలా గొర్రెలు చెప్పు, ఎందుకు చెప్పు? మనకే పుట్టావు అని ఒప్పుకోవాల్సి ఉంది. మనమే ఎక్కడ పడితే అక్కడ ఒరే మాకే పుట్టిన గొర్రెలారా అంటున్నాగా, ఒప్పుకోవాల్సి ఉంది. తర్వాత తప్పుకోవాల్సి ఉంది. తర్వాత నెత్తిన
గుడ్.
తప్పుకోవాల్సి వస్తుంది.
అరే దేనికి నాన్న ఈ వేద జీవితం? అందుకని అలా అటు ఇటుగా అంటే బతకూడదు, ధైర్యంగా బతకాలి, నిఖాసుగా బతకాలి. ఎంత గొప్ప వాళ్ళకి మనం వారసులు నాన్న. త్యాగులు పుట్టిన దేశంలో పుట్టాం మనం. దధీచి పేరు విన్నారా? దధీచి ఒక మహర్షి, సాత్లూరు వారైతే సెటై సెటరిక్గా చెప్తారు. దేవతలు వచ్చారంట. ఎస్ సార్, విష్ణుమూర్తి చెప్పారు, మీ బ్యాక్ బోన్ ఇస్తే మేము పట్టుకెళ్తాం సార్ అన్నారట. అయితే ఈయన ఒక వెటకారంలో ఉన్నది, అంటే నేను చచ్చిపోతే ఎముకలన్నీ ఏరుకుని వెళ్తారన్నమాట అన్నాడు. వాళ్ళు పాపం మాట్లాడలేదుగా. ఆయన చెప్పాడా విష్ణుమూర్తి, అందుకని వచ్చారా, ఎముకలు కావాలా సెటే అని. అలాగే నాయన భగవంతుడు అంటారు, వాడు నా పేరు సజెస్ట్ చేశాడు, ఈ జీవితానికి ఏం కావాలి నాకు, లోకానికి ఉపయోగపడుతుందంటే ఏం కావాలి, అలాగే నాయన అని ఆయన వాయువుని బంధించి శరీరం వదిలేశాడు. వాళ్ళు ఆ వెనుపూస ఉంటుంది, దాన్ని తీసుకుని అదే వచ్చింది. ఎవరిని చంపారు? వృత్తాసురుని చంపారు. అబ్బా మీరు వినాలి, వృత్తాసురుడు ఎవరు? ఇలా చెప్తే నాకు ఇంక చెప్తూనే ఉంటాను. అందుకని నేను పూజ చేసుకోవాలి, ఇంక చెప్పను, నాకు ఇంక బోర్డులన్నీ ఇంక జపం చేయాలి. నేను ఎంత ఆశపడ్డానో, తొమ్మిదికి అయిపోయింది షూటింగు, వచ్చేస్తాం ఇంక చదివేసుకుందాం అనుకున్నాను. కింద వీళ్ళు పట్టుకుని ఆయన పట్టుకుని ఆయన కారు బుక్ చేసుకుంటేనే ఎందుకు నా కారులో దింపుతా నెయ్యినని. ఎవరినైనా చెడ్డవాళ్ళని అయితే ఎలా అంట, మంచోళ్ళు ఏమంటావు, మంచోళ్ళు ఏమంటున్నా. కాబట్టి మనం సంపాదించుకోవాల్సింది ఏంటంటే ఆత్మ తృప్తి, సంతృప్తి. నిన్న ఇక్కడికి వచ్చాక అన్నాను రవితో, ఏం కావాలి, ఎవరెవరు ఆనందపడ్డారు ఇవాళ, ఇది కౌంటు, ఎంతంత పడింది అకౌంట్లో అంటే ఇది అకౌంట్, ఎవరెవరు ఆనందపడ్డారు అది అకౌంట్. అందుకని మనం సంతోషంగా ఉండాలి. ఆ సంతోషం ఎవరిస్తారో తెలుసుకోవాలి, ఎలా వస్తుందో తెలుసుకోవాలి. ఎలా వస్తుంది సంతోషం అంటే, లోపల ఉన్నవాడు సంతోషపడితే లోకం సంతోషపడుతుంది, లోకంలో ఉన్నవాళ్ళు సంతోషపడితే లోపల ఉన్నవాడు సంతోషపడతాడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు, ఒక కన్ను తెరవగలడు, నీ రెండు కళ్ళు మూయగలడు.
కాబట్టి కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం. మనకెందుకు నాన్న ఈ ప్రపంచం? ఓ మనం ఏం పీకుతానా? సింపుల్గా సింపుల్గా ప్రపంచం తెలియని వాడు సిన్ఫుల్గా, కొంచెం తేడా, సింపుల్గా సిన్ఫుల్గా. అందుకని ఆ సిన్ పోవడానికి మనం సింపుల్ కావడానికి మంత్రం చేయాలి. మననాత్రాయితే ఇది మంత్ర. మళ్ళీ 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 చెబుతూ ఉంటే అది మనల్ని త్రా తొలగిస్తుంది, మనలో ఉన్న దుఃఖాన్ని తొలగిస్తుంది, కష్టాన్ని తొలగిస్తుంది, ఇబ్బంది తొలగిస్తుంది. అందుకని బాగా చదువుకోవాలి. మీరు తెలుగు మీడియం కాదు, ఇంగ్లీష్ మీడియం కాదేమో. అమ్మాయి నా అదృష్టం, ఇది కాదు, ఇంగ్లీష్ ఏమో అని భయపడ్డా తల్లి. మళ్ళీ మీరు జపమాయక తీస్తా. బుక్ నాకు చాలా ఇష్టం, మీరు చదవండి.
పెన్ను కావాలి, పెన్ను ఏమైనా ఇస్తారు?
అది మరి ఇలా ఎన్ని ఇచ్చాను ఈ మధ్య పలమనేరులో అక్కడే ఎవరికి సంతకాలు లేవు, మాకు ఓపిక లేవు.
అందుకే ముద్ర పెట్టుకుని బుద్ధి బుద్ధి
చేస్తాం. లడ్డు గోపాల్ మా జప ఇస్తాను, నేను పూజ చేసుకుంటా, నాకు నైవేద్యం పెట్టాలి. రైట్,
అక్కడే ఉన్నారు లడ్డు గోపాల్.
తెచ్చి పెట్టావా? అలా తింటున్నారా? Very good. మీరు మంత్రం చేస్తూ ఉండండి. నేను హరే కృష్ణ హరే
కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అమ్మ మీకు లడ్డు గోపాలు పుస్తకం, ఏకాదశి పేపరు, మన సంతాన గోపాల మంత్రం నాలుగు ఇచ్చేసాం. అది లడ్డు గోపాలు ఇది ఇస్తాను. మీ జపం అయిపోయాక మీరు చక్కగా లడ్డు గోపాలకి అన్నం పెట్టండి, దండం పెట్టండి, వండి పెట్టండి, ప్రేమతో వండండి. స్నానం చేసేసి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అంటే నువ్వేం చేస్తావు? వంట చేస్తున్నావు, ఎలా అంటున్నావు వంట చేస్తున్నావు, అదే నువ్వు కటింగ్ చేస్తున్నావు, లేదా ఇలా కలుపుతున్నావు, ఇలా పొయ్యి ముట్టిస్తున్నావు, ఏమన్నా చేయి, మంత్రం అనుకుంటూ చేయి అంతే.
ప్రసాదం అది వండి పెట్టిన అంటే ఏదైనా
చెప్పా చెప్పా అయిపోయా. మీరు జపం చేసి నేను బుక్ ఇచ్చేసి ప్రమాణం ఇచ్చేస్తాను తల్లి, అయ్యాక ఇస్తాను. శ్రీ ప్రభుపాదకి
జై.